Welcome to my channel. నేను ఈరోజు ఉప్మా చేస్తున్నాను. ముందుగా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నేను ఓ పక్కన గ్లాసుడు అటుకులకి మూడు గ్లా రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అలాగే గ్లాసున్నర అటుకులకి మూడు గ్లాసులు వాటర్ పొయ్యి మరిగించుకోవాలి. ఆయిల్ కాగాక పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు, ఆవాలు ఇవి వేసుకొని ముందు ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఉల్లిపాయలు, అల్లం ముక్క, పచ్చిమిర్చి
పచ్చిమిర్చి నేను మూడు తీసుకున్నాను.
వేసుకొని వేపుకోవాలి.
గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
అవి వేగిపోయినాయి, వాటర్ పోసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఈ గ్లాస్తో గ్లాసున్నర అటుకులు తీసుకోవాలి. ముందుగా నీళ్లు మరిగిపోయినాయి, ఒక గ్లాసు అటుకులు పోసుకున్నాను. ఒక అర గ్లాసు అటుకులు. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది.